నమస్తే, welcome to GX9 news. ఎల్‌టీఆర్ 1/70 చట్టభూములలో పోలీసుల జోక్యం సరైనది కాదని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి తెల్లం రామకృష్ణ విమర్శలు చేశారు. శనివారం మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట అమ్మపాలెం, గుంజవరం, చీమలవారిగూడెం గ్రామాలలో ఎల్‌టీఆర్ 1/70 చట్టభూములలో సర్వే నెంబర్ 32లో 11:46 సెంట్ల భూమిపై స్థానిక ఆదివాసులు, గిరిజనేతరుల భూ వివాదం ఉందన్నారు. ఈ భూ సమస్యలపై స్థానిక పోలీస్ సిబ్బంది గ్రామాలలో ముఖ్యులతో ఫోన్లో వ్యక్తిగతంగా ఫోన్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. పోలీస్ స్టేషన్కు రమ్మని, రికార్డులు చూపాలని పోలీసులు చెప్పడం సరైనది కాదని అన్నారు. పోలీసులు సివిల్ భూ తగాదాల్లో జోక్యం చేసుకుని ఆదివాసులను భయభ్రాంతులకు గురిచేయడం గిరిజన చట్టాలను కాలరాస్తున్నాయని అన్నారు. పోలీసులు రికార్డులు చూస్తామని, తహసీల్దార్ విధులు కూడా వాళ్లే చేసేలా ప్రస్తుతం ఇక్కడ ఉందని ఎద్దేవా చేశారు. ఏజెన్సీ ప్రాంతాలలో భూ వివాదాలు వచ్చినప్పుడు తహసీల్దార్ ఇరుపక్షాల రికార్డులు చూడాలని ఉన్నా అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. భూ వివాదాలలో పోలీసులు జోక్యం చేసుకోవడం నిలువరించాలని, రెవెన్యూ అధికారులు బాధ్యతగా పనిచేయాలని, లేని పక్షంలో మరిన్ని ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తామా ముత్యాలమ్మ, పోలోజు నాగేశ్వరరావు, వెట్టి వీరయ్య, కారం ముత్యాలరావు, పి గంగరాజు, అన్నిక వెంకటస్వామి, పూనెం దుర్గారావు, మిర్తివాడ రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి సివిల్ విషయాల్లో పోలీసు వారి జోక్యాన్ని, 1/70 భూ తగాదాల్లో పోలీసు వారి జోక్యాన్ని. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కేఆర్పురం పంచాయతీలోని అమ్మపాలెం, గుంజవరం, సేవలారిగూడెం గ్రామంలోని ఎల్‌టీఆర్ భూమి గత 30 ఏళ్ల నుంచి గిరిజనులు సాగు చేస్తూ ఉన్నారు. 1999లో సంవత్సరంలోని ఆ భూములు గిరిజనులకే ఇమ్మని జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ భూములు అప్పటి నుంచి గిరిజనుల సాగులో ఉన్నారు. ఆ భూములకు సంబంధించింది నా గిరిజనేతలు వచ్చి పోలీసు వారి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారట. వాళ్ళు పోలీసు వాళ్ళు భూ సంబంధించిన విషయాలు ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా నడిచి ఆ రికార్డు వెరిఫికేషన్ చేయాలి. కానీ చేయకుండా పోలీసు వాళ్ళే వచ్చి గ్రామాలకు వచ్చి అక్కడ ఉన్న నాయకత్వాన్ని వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. మీరు పోలీస్ స్టేషన్ రండి, లేకపోతే మీ సంగతి చూస్తాం, మీ మీద కేసు పెడతాం, కోర్టుకి ఇస్తామని ఇలా బెదిరిస్తూ ఉన్నారు. భూ సంబంధించిన విషయాలు సివిల్ తగాదాలు. వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ ఏదైతే ఉందో దాన్ని ఎంఆర్ఓ ఆఫీస్కు పంపితే అక్కడ ఎంఆర్ఓ గారు నోటీసుల ద్వారా పిలుస్తారు. మా దగ్గర రికార్డు ఏముంది, వాళ్ళ దగ్గర ఏం రికార్డు ఉందా అన్నది ఇరుపక్షాల రికార్డు వెరిఫికేషన్ చేస్తారు. ఈ పని చేయకోకుండా స్టేషన్ నుంచే ఫోన్లు చేసి మీ దగ్గర కాగితాలు ఏమైనా ఉన్నాయో పట్టుకురమ్మని చెప్తా ఉన్నారు. కాబట్టి పోలీసు వారికి మేము చెప్పేది ఏంటంటే ఇలాంటి సివిల్ తగాదాల్లోని పోలీసు వారు జోక్యం ఉండకూడదని పై వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ కింద చూస్తే మాత్రం అట్లా లేదు. కాబట్టి ఇప్పటికైనా మేము కోరేది ఈ మూడు గ్రామాలకు సంబంధించిన భూ రికార్డు వెరిఫికేషన్ చేయమంటున్నాం. వాళ్ళు 70 తర్వాత కొనుగోలు చేసినట్టు పక్క ఆధారాలు ఉన్నాయి. ఆ రోజు డిటి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ 90 సంవత్సరంలోని ఎస్టీసీ కోర్టులో కేసు నడిపి జడ్జిమెంట్ గిరిజనులకు అనుకూలంగా వచ్చింది. దీని మీద మరి రెవెన్యూ వాళ్ళు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు? కాబట్టి దీన్ని వెరిఫై చేసి అది ఎక్కడుందో భూమి గుర్తించాలి, ఆ భూమిని ఆ స్థానిక గిరిజనులకు పంచి పట్టాలిమ్మన్నది మేము కోరుతా ఉన్నాం. కాబట్టి దీన్ని ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆ రకంగా రెవెన్యూ అధికారులు చేయకపోతే మాత్రం రేపు రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. గిరిజనేతలకేమో చిన్నపాటి జడ్జిమెంట్ వస్తే యుద్ధ ప్రాతిపదిక మీద వాళ్ళు అమలు చేస్తారు. గిరిజనులకు వస్తే మాత్రం ఏం మాట్లాడుకుంటా ఆఫీసులు కూర్చొని వాళ్ళు పూర్వ రికార్డులో ఎవరుంటే వాళ్ళ పేర్లు ఎక్కిస్తూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు. గిరిజనులకి వచ్చిన ఆర్డర్లు కూడా అమలు చేయమన్నదే కోరటానికి మేము ఈ రోజు రావటం జరిగింది. ఈ విషయాలే ఎంఆర్ఓకి చెప్పబోతా ఉన్నాం.